ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం శ్రీకాకుళం జిల్లా ఒత్తిడి, ఆందోళన లేకుండా ఆనందంగా జీవించడానికి హోమియో వైద్యం ఒక్కటే ఉపకరిస్తుంది అని స్టార్ వాకర్స్ క్లబ్ ప్రతినిధులు గేదెల ఇందిరా ప్రసాద్, పీజీ గుప్తా, సాసపు జోగినాయుడు, గుడ్ల సత్యనారాయణ, గుడ్ల జగ్గారావులు అన్నారు. వందల ఏళ్ల చరిత్ర కలిగిన ఏకైక వైద్య విధానం హోమియోతో సాధ్యమని అన్నారు. గురువారం శ్రీకాకుళం ఆర్ట్స్ కళాశాల ఆవరణలో ప్రపంచ హోమియో దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వాకర్స్ ఇంటర్నేషనల్ కోఆర్డినేటర్ సాసపు జోగినాయుడు మాట్లాడుతూ నేటి ఆధునిక యుగంలో ప్రతి ఒక్కరూ ఒత్తిడి, ఆందోళనకు గురి కావడం ఖాయమన్నారు. ఈ తరుణంలో అనేక రకాల వ్యాధులు దరిచేరుతాయి అని, వీటి నుండి ఉపశమనం పొందాలంటే హోమియో వైద్యం ఒక్కటే శరణ్యమన్నారు. శ్రీకాకుళం జిల్లాలో హోమియో వైద్యానికి చిరునామా త్రిపాఠి మాస్టర్ అని వక్తలు కొనియాడారు. అనేక రకాల దీర్ఘకాలిక వ్యాధులు ఒక్క హోమియోతోనే మాత్రమే నయమవుతాయని అన్నారు. వాకర్స్ ఇంటర్నేషనల్ సంస్థ సూచన మేరకు ఈరోజు దేశవ్యాప్తంగా హోమియో దినోత్సవ వేడుకలు నిర్వహించి ప్రజలకు హోమియో వైద్యం పట్ల విస్తృత స్థాయిలో అవగాహన కల్పిస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో స్టార్ వాకర్స్ క్లబ్ ప్రతినిధులు గేదెల లక్ష్మి, అడప శాంతి, వానపల్లి జ్యోతి, ఎన్ ఉపేంద్ర, ఎం మల్లిబాబు, నందిగాన నా కామేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
హోమియో తాలూకా ప్రాచుర్యాన్ని మన మాజీ గవర్నర్ గారు గుడ్ల సత్యనారాయణ గారు చెప్పిన తర్వాత ఇందిరా ప్రసాద్ గారు, లక్ష్మి గారు, గుప్తా గారు మాట్లాడతారు. ముందుగా సత్యనారాయణ గారు ఆల్టర్నేషన్ లేదని మనం అందరూ తెలుసు. అయితే చాలా మంది ఆలస్యంగా అది నయమవుతుంది దీర్ఘకాలికంగా అని చెప్పి ఇప్పుడే మీరు రెండు పేర్లు చెప్పారు. త్రిపాఠి మహేష్ గారు ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో, తెలుగు రాష్ట్రాల్లో మహానుభావుడు శ్రీకాకుళం జిల్లాలో పాల్గొంటూ ఉండి శ్రీకాకుళం సెటిల్ అయ్యి చనిపోయారు. షణ్ముఖరాజు గారు డే నైట్లో ఉన్నారు. ఎక్కడ క్రిటికల్ కేర్, ఎక్కడ నయం కాని వ్యాధులైనా ఆయన దగ్గర నయం చేస్తున్నారు మహానుభావుడు షణ్ముఖరాజు కూడా. భార్య కూడా అది ఆయుర్వేదిక్ అనుకుంటాను, భార్యాభర్తలు. డాక్టర్ వావిలిపల్లి భుజంగరావు డాక్టర్ గారు పక్కనే ఉన్నారు క్లినిక్. చాలా ప్రాక్టికల్గా మన వాకర్సే అనేక మంది ఆయన తాలూకా పేషెంట్స్ ఉన్నారు. ఏదేమైనప్పటికీ హోమియో మిగతా వైద్యం కంటే బెటర్ వైద్యం. అందులో వాకర్స్ ఇంటర్నేషనల్ కూడా దీన్ని ఈరోజు గుర్తిస్తూ దేశవ్యాప్తంగా ఈరోజు అవేర్నెస్ క్యాంప్ పెడతాం. అందులో భాగంగా మనం పెట్టుకున్నాం. ఈ ప్రోగ్రామ్ ఇందిరా ప్రసాద్ గారు ఆయన చేస్తున్నాం.
ఇప్పుడు ఇంగ్లీష్ ఇంగ్లీష్ మెడిసిన్తో పాటు హోమియో కూడా చాలా ప్రాధాన్యత కలిగింది. ఈ హోమియో ప్రతి లక్షవారం కూడా మెహర్బాబు సెంటర్లో ఉదయం పది నుంచి పన్నెండు వరకు ఫ్రీగా ఫ్రీ ట్రీట్మెంట్ ఉంటుంది, ఉచిత ట్రీట్మెంట్. ప్రతి లక్షవారం ఉదయం పది నుంచి పన్నెండు వరకు ఉంటారు డాక్టర్, హోమియో డాక్టర్. అందరూ ఫ్రీ మెడిసిన్స్, ఫ్రీ ట్రీట్మెంట్. చాలా చక్కని డాక్టర్, చాలా మంచివాడు. కాబట్టి మీ అందరూ ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. హోమియో వల్ల ఏంటంటే లే ట్రీట్మెంట్ లేదైనా పూర్తిగా బాగైపోతుంది. అది అసలు ఇప్పుడు ఇంగ్లీష్ ఇంగ్లీష్ మెడిసిన్ అనుకోండి, తలనొప్పి అనుకోండి, ఒక మాత్ర వేస్తే తక్కువ తగ్గిపోతుంది. అలా ఫీవర్ అంటే ఓ రెండు రోజులు వరకు తగ్గిపోతుంది. ఇది అలా కాదు. ఈ ఫీవర్ వచ్చిందనుకోండి, ఒక వారం రోజుల్లో పది రోజులు ట్రీట్మెంట్ ఉంటుంది, పూర్తిగా క్యూర్ అయిపోతుంది, మళ్ళీ మళ్ళీ రాదు. ఇప్పుడు హోమియో చాలా ప్రసిద్ధి చెందింది ప్రపంచంలో. హోమియో డాక్టర్లు ఇప్పుడు చూసారా, పరాకు శ్రీరామూర్తి అకౌంట్ ఉంటుందా, ఆ కింద హోమియో క్లినిక్ పెట్టారు. హోమియో క్లినిక్ అంటే ఫ్రీ ఫ్రీ ట్రీట్మెంట్ కాదు, చెప్తున్నాను మీకు. అలా చాలా సెంటర్లు ఉన్నాయి హోమియో హోమియో సెంటర్లు. కాబట్టి మీ అందరూ హోమియో తీసుకుంటే క్యూర్ క్యూర్ అవుతుంది, క్యూర్ అయిపోద్ది. కాబట్టి అందరూ హోమియో తీసుకుంటే కోరుతున్నాను. అవతారం మెహర్బానీ.
హోమియో దినోత్సవ సందర్భంగా అందరికీ శుభాకాంక్షలండి. మరి హోమియో ఆయుర్వేదిక్ ఇండియాలో పుట్టి ప్రపంచమంతటా వ్యాప్తి చెందుతుంది. ఎందువలన దానిలో సైడ్ ఎఫెక్ట్స్ లేవు కనుక ఇది ప్రపంచమంతటా వ్యాప్తి చెందుతుంది. మన ఇండియాలో కూడా ఈ మెడిసిన్స్ వాడటం వలన ప్రజలు ముఖ్యంగా హోమియో ముందు కేసు స్టడీ చేస్తారు. మొత్తం ఆయన హిస్టరీ అంతా కనుక్కొని ఆ తర్వాత ట్రీట్మెంట్ స్టార్ట్ చేసి లాస్ట్ వరకు అది క్యూర్ అయిన వరకు విడిచిపెట్టరు. అంత సరైన ట్రీట్మెంట్ ఒక హోమియోలో దొరుకుతుంది. ఇంకా మిగతా అంటే ఇలా చేయి పట్టుకుంటారు, ఇంత ఫీజు అంటారు, ఆ తర్వాత మరి దాని మీద దృష్టే పెట్టరు. అటువంటి ట్రీట్మెంట్ కాదు హోమియో. అయిన తర్వాత ఏంటంటే ఫుల్గా కేసు స్టడీ చేసి దాని హిస్టరీ అంతా తెలుసుకొని దానికి తగ్గట్టు ట్రీట్మెంట్ ఇచ్చి దాన్ని క్యూర్ చేసే బాధ్యత హోమియో డాక్టర్స్ తీసుకుంటారు కనుక. అలాగే మన ఇప్పుడే గుర్తుగా చెప్పినట్టు మన జిల్లాలో కూడా హోమియో డాక్టర్స్ ఉన్నారు, మంచి మంచి డాక్టర్స్. వాళ్ళని ఉపయోగించుకునే ప్రజలకి నేను మనవి చేస్తున్నాను. అలాగే ఇప్పుడు లక్ష్మీవారం అవతార్ మెహర్ బాబా సెంటర్లో ప్రతి లక్ష్మీవారం టెన్ టు ట్వెల్వ్ వరకు ఉచిత హోమియో మెడిసిన్స్ ఇస్తారు. మరి అటువంటి మెడిసిన్స్ ఉపయోగించుకొని ఆరోగ్యవంతులుగా అవ్వాలని అనుకోని, మనకి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు కనుక ఆరోగ్యవంతులు అవ్వాలని మనస్ఫూర్తిగా ప్రజల్ని వేడుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మా అదేంటి ఆర్వాక్స్ ప్రెసిడెంట్, అలాగే వాకర్స్ ఇంటర్నేషనల్ ఆదేశాల మేరకు మేము ఈ కార్యక్రమం చేస్తున్నాం. వారికి కూడా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం. Thank
homeo దినోత్సవం సందర్భంగా వాకర్స్ ఇంటర్నేషనల్ పిలుపు మేరకు అనుబంధ సంస్థ అయిన Star Walkers Club, Star Vanitha Walkers Club సంయుక్తంగా ఈ కార్యక్రమాన్ని జరుపుకుంటున్నాము. ముఖ్యంగా హోమియో వైద్యులందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి నేను మా కుటుంబ సభ్యులందరం కూడా హోమియోనే వాడుతూ ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా ఆరోగ్యకరంగా ఉంటున్నాము. దానికి మూల పురుషుడైన కెంట్ అనే వైద్యులు దీనికి ఆద్యుడు. ఆయనకి ఈ రోజు స్మరించుకోవడం చాలా ఆవశ్యకత ఎంతైనా ఉంది. కాబట్టి ఇక్కడ మన వాకర్స్ ఇంటర్నేషనల్లో శ్రీకాకుళంలో చాలా మంది హోమియో డాక్టర్లు ఉన్నారు. ముఖ్యంగా నాకు తెలిసి త్రిపాఠి గారు ఉచిత హోమియో వైద్యం చేస్తూ చాలా ముప్పై నలభై సంవత్సరాలు ఆయన ప్రజలకు సేవ చేశారు. ఆయన పాలకొండ వాస్తవ్యులు. ఆ తర్వాత శ్రీకాకుళం వచ్చి సెటిల్ అయ్యారు. ఇటీవలే ఆయన స్వర్గస్థులైనందుకు చింతిస్తున్నాము. అదేవిధంగా వాళ్ళ పిల్లలు కూడా చేస్తున్నారు. అదేవిధంగా షణ్ముఖరాజు గారు అనే ఒక వైద్యులు, ఎండి హోమియో, ఆయన చాలా చక్కగా ట్రీట్మెంట్ చేస్తున్నారు. ఎవరికి నమ్మకం, ముఖ్యంగా హోమియో అనేది దీర్ఘకాలిక వ్యాధులకు మాత్రం చాలా ఉపయోగపడుతుంది. తర్వాత ఆ వ్యక్తి మీద మందు మీద నమ్మకం ఉంటేనే అది చేస్తారు. ఇందులో హోమియోలో కూడా ట్రీట్మెంట్ రెండు మూడు రకాలు ఉంటాయి. సిమ్టమ్ బేస్డ్, బిహేవియర్ బేస్డ్, అలాగే చాలా రకాలు ఉంటాయి. అది ఆ డాక్టర్స్ తాలూకా అందులో ఉన్న స్పెషలైజేషన్ బట్టి వాళ్ళు ఆ విధంగా ట్రీట్మెంట్ చేస్తారు. ముఖ్యంగా ఈ సద్వినియోగ మన సత్యనారాయణ గారు చెప్పినట్లు మెహర్ బాబా సెంటర్లో లక్ష
ఈరోజు ప్రపంచ హోమియో దినోత్సవం సందర్భంగా హోమియో మెడిసిన్ వైపు.